Hi friends, welcome to my YouTube channel. Andhra Pradesh రాష్ట్రంలో ఉన్నటువంటి యాదవ సోదరులందరికీ గురజాల నియోజకవర్గంలో అనుగురాజు యాదవ్ విగ్రహ కమిటీ ద్వారా ఆహ్వానం. గత 9 నెలల కాలం నుండి అఖండ పల్నాడుని పరిపాలించినటువంటి శ్రీ అనుగురాజు యాదవ్ విగ్రహాన్ని పిడుగురాళ్లలో శ్రీ గంగమ్మ తల్లి దేవస్థానం ఎదురుగా ఏర్పాటు చేయడానికి కమిటీ ప్రయత్నాలు ప్రారంభించింది, చేస్తూనే ఉంది. అది ఈ రోజుకి విగ్రహం తయారీ పూర్తయి తీసుకుని వచ్చేసి దిమ్మె మీద నిలబెట్టడం జరిగింది. దీనిని అతి త్వరలో అంగరంగ వైభవంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న యాదవ సోదరులందరి సమక్షంలో విగ్రహావిష్కరణ కార్యక్రమం కమిటీ తలపెట్టదలుచుకుంది. కావున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి యాదవ సోదరులందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని యాదవుల యొక్క చరిత్ర, కనుమరుగైపోతున్న యాదవ జాతి యొక్క ప్రతిష్టని మరలా తిరిగి పెంపొందించేందుకు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నంలో భాగస్వాములు అవ్వాలని పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ మీ ఇంటి ప్రోగ్రాం లాగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ప్రోగ్రాంను జయప్రదం చేయాల్సిందిగా కమిటీ ద్వారా ఆహ్వానం పలుకుతున్నాము. ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి యాదవ సోదరులందరికీ విన్నపము. అఖండ పల్నాడు, మన పల్నాడుని పరిపాలించింది మన యాదవ రాజు. కానీ రాజు చరిత్ర కనుమరుగై మంత్రులు నాయకురాలు నాగమ్మ కావచ్చు, బ్రహ్మనాయుడు కావచ్చు, వారి చరిత్రని సినిమాల రూపాన కావచ్చు, పాఠ్యాంశాల రూపాన కావచ్చు, తిరునాళ్ళ రూపాన కావచ్చు ప్రజలకి తెలియపరుస్తున్నారు. రాజు లేకుండా మంత్రి లేడు అనేది అందరికీ తెలుసు. కానీ మంత్రిని మాత్రమే ప్రమోట్, రాజుల్ని కనుమరుగు చేశారు. కాబట్టి రాజుల యొక్క చరిత్రని, యాదవ రాజుల యొక్క ఉనికిని మరలా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, భారతదేశానికి తెలియపరచాలనే ఉద్దేశంతో కమిటీ వారు అహర్నిశలు కష్టపడి జన సమీకరణ చేస్తూ, ధన సమీకరణ చేస్తూ, దగ్గరుండి పనులను పర్యవేక్షిస్తూ, భూమి పూజ కార్యక్రమం దగ్గర నుంచి, గుంత తీసే దగ్గర నుంచి దిమ్మ నిర్మాణం చేపట్టి నేటికి దిమ్మె పైన విగ్రహాన్ని పెట్టే వరకు అహర్నిశలు కష్టపడుతూ పనిచేస్తూ మన యాదవ జాతి ఉనికిని పెంపొందించడానికి కొంతమంది కృషి చేస్తున్నాము. మాకు కావాల్సిందల్లా మీ సహకారం.
జన సమీకరణ మీటింగ్ని జయప్రదం చేయటం, విగ్రహావిష్కరణ జయప్రదం చేయటం. కావున ప్రతి ఒక్కరూ పార్టీల్ని పక్కన పెట్టేసి నీ చరిత్ర, నీ కుటుంబ చరిత్ర, నీ వంశ చరిత్రని నువ్వే ప్రపంచానికి తెలియపరచాలి. ఇది కమిటీగా మా చరిత్ర కాదు, మన చరిత్ర. మన చరిత్రను వెలికి తీయడానికి కమిటీలో మేము ఎంత కష్టపడుతున్నామో, నీ చరిత్రని నువ్వు తెలియపరచడానికి అంతకు మించి కష్టపడేసి నీ ఉనికిని ప్రపంచానికి తెలియపరుచు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తెలియపరచు అని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీకు అందరికీ విన్నపం తెలియచేస్తూ, ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి యాదవ సోదరులందరూ విగ్రహావిష్కరణలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాలని, విగ్రహావిష్కరణ సమయాన్ని కమిటీ వారు సోషల్ మీడియా ద్వారా కావచ్చు, వేదికల ద్వారా కావచ్చు, గ్రామాల్లో ఉన్న నాయకుల ద్వారా కావచ్చు, ప్రతి ఒక్కరికి మేము తెలియపరుస్తాం. ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్న వారందరికీ మేము ఖచ్చితంగా తెలియపరుస్తాం. మీరు రాష్ట్రంలో ఉన్న ప్రతి సోదరుడికి మీ వంతు బాధ్యతగా ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాలో అనుగురాజు యాదవ్ యొక్క విగ్రహం గురించి, ఆ యొక్క కార్యక్రమం గురించి వస్తున్నటువంటి వీడియోల్ని ప్రతి ఒక్కరూ మీ యొక్క సోషల్ మీడియాలో షేర్ చేస్తూ, యాదవ రాజుగా బ్రతికిన మనం, రాజ్యాలేలిన రాజుగా బ్రతికిన మనం, శ్రీకృష్ణుని వారసులుగా ఉన్న మనం, యదువంశంలో జన్మించిన మనం, మన చరిత్రని కాపాడుకోవటానికి, ప్రపంచానికి తెలియపరచడానికి ఈ యొక్క విగ్రహావిష్కరణ కార్యక్రమం పునాదిగా వేసుకొని మరలా తిరిగి మన పూర్వ వైభవాన్ని పొందటానికి చేసిన ఈ ప్రయత్నంలో మీరందరూ పార్టీలకి బానిసలుగా కాకుండా యాదవ కుల పెద్దలుగా, యాదవ యదు వంశస్థులుగా మీరందరూ ఈ యొక్క బృహత్తరమైన కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి వీడియో ముఖంగా మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. దయచేసి నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ అనుగురాజు యాదవ్ అనేది విగ్రహం కాదు, యదువంశం యొక్క ప్రతిష్ట, యదువంశ చరిత్ర. తిరిగి మన చరిత్రని భావితరాలకి తెలియపరుద్దాం. అఖండ పల్నాడు రాజ్యాన్ని పరిపాలించినటువంటి రాజుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు ప్రపంచ దేశాలకు కూడా మనం తెలియపరుద్దామని చెప్పేసి నా వీడియో ముఖంగా మీ అందరినీ కోరుకుంటూ, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుకుంటూ, జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై యాదవ్, జై జై మాధవ్.